ప్రకృతి వ్యవసాయంలో అందరూ కూడా పూర్వకాలంలో మనం ఎట్లా పండించుకున్నామో, ఎట్లా తిన్నామో, అప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, ఇప్పుడు కూడా మనం ఆరోగ్యంగా ఉండాలంటే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం చేయాలని ఆలోచనతో నేను దీంట్లోకి వచ్చి ఉన్నాను.
భూమి సారవంతంగా ఉండి పోషకాలు పూర్తి స్థాయిలో సమకూరితే మొక్కలకు చీడపీడలు ఆశించినా పెద్దగా ప్రభావం చూపే పరిస్థితి ఉండదు. ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న సాంబశివరావు ఇలాంటి ఫలితాన్నే పొందుతున్నారు. తన భూమిలో సాగు చేసిన పంటలకు చీడపీడలు దూరం కావడంతో పెట్టుబడి తగ్గి నాణ్యమైన దిగుబడులు లభ్యమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏటా తను సాగు చేస్తున్న పంటల నుంచి మెరుగైన రాబడి సాధిస్తున్నారు. పల్నాడు జిల్లా నకిరేకల్లు గ్రామానికి చెందిన రైతు రుసుం సాంబశివరావు ఆరేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో తనకున్న మూడెకరాల భూమిలో వివిధ రకాల పంటలు సాగు చేస్తూ రెండేళ్ల నుంచి ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరిస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు రుసుం సాంబశివరావు, మాది నకిరేకల్లు విలేజీ, నకిరేకల్లు మండలం, పల్నాడు డిస్టిక్. నేను పుట్టింది పంతొమ్మిది వందల యాభై ఐదులో. నేను వ్యవసాయానికి వచ్చింది పంతొమ్మిది వందల అరవై ఏడులో. అప్పటిదాకా నేను సిక్స్త్ క్లాస్ చదువుకున్నాను. తాతగారి కాడ నుంచి మా నాన్నగారి కాడ నుంచి మేము వ్యవసాయ కుటుంబం. మాకు చాలా ఆవులు ఉండేవి, ఎద్దులు ఉండేవి, అన్నీ వ్యవసాయ కుటుంబం కాబట్టి మేము వ్యవసాయంలోనే నిమగ్నమయ్యి ఇప్పుడు కూడా వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాను. ఇప్పుడు కూడా నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినా నేను పొలం పని చేసుకోగలుగుతున్నా, అన్ని విధాలా నేను అన్ని పనులు చేయగలుగుతున్నాను, వ్యవసాయం చేస్తున్నాను.
దీనిలో భాగంగా ముందుగా పిఎండిఎస్లో సాగు చేసిన రైతు నేరుగా దానిలో ఘనజీవామృతం వేసి దమ్ము చేసుకున్నారు. దీనిలో వరి నాట్లు వేసుకున్న అనంతరం గట్లుపై కొబ్బరి, అరటి, టమాటా, మునగ, జామతో పాటు ఎర్రపంటగా బంతి నాటుకున్నారు.
బోర్డర్ క్రాప్ వల్ల పంటకి హాని చేసే పురుగులన్నీ కూడా ఆ పూల మొక్కల మీదకి వచ్చి అక్కడ నివాసం ఉండి పైరుకి హాని చేయకుండా ఉంటాయి. అలాగే పండ్ల మొక్కలు వేసుకుంటాం వల్ల మనకి ఇంట్లో కూరగాయలకి ఇబ్బంది రాకుండా మనం తిని మనం మన పక్కన వాళ్ళకి ఇచ్చి కాసిన ఆదాయానికి కూడా ఉపయోగపడుతుందని టమాటాలు పెట్టా. అలాగే కొబ్బరి మొక్కలు ఒక పాతిక మొక్కలు కొబ్బరి మొక్కలు, అలాగే ఒక పదిహేను మొక్కలు అరటి మొక్కలు, మునగ మొక్కలు కూడా ఒక పది మొక్కలు పెట్టి అవి వాటి నుంచి కొంత ఆదాయం వస్తుందనే ఆశతో లాస్ట్ ఇయర్ మొక్కలన్నీ నాటడం జరిగింది.
వీటిలో టమాటా మొక్కల్లో దిగుబడి పెంచేందుకు పక్కా ఏర్పాట్లు చేసుకున్నారు.
మనకి ఇప్పుడు పంట వచ్చే టైం కొంచెం ఉంది. ఈ బంతి మొక్కలు, పూల మొక్కలు, టమాటాలు వస్తున్నాయి. మనం తింటున్నాం, ఆరోగ్యంగా మంచి కూరగాయలు వస్తున్నాయి. పూలు వేయటం వల్ల చేలో పురుగుని ఆకర్షించి బంతి మొక్కల మీదకి పురుగులు వచ్చి అక్కడ ఆవాసం ఉంటాయి కాబట్టి మనకి భూమికి మన పైరుకి చీడపీడలు నివారణ జరుగుతుందని ఆ ఉద్దేశంతో బంతి మొక్కలు, అలాగే టమాటా మొక్కలు, అలాగే వంగ, చిక్కుడు, అరటి, మునగ, కొబ్బరి మొక్కలు అన్నీ నాటుకొని మన ఆహ్లాదంగా చేలోకి వస్తే మనం ఉద్యానవనంలోకి వచ్చినట్టు ఉంటుంది.
వరి పంటలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని పారించారు. అదేవిధంగా ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పంటకు పిచికారీ చేసుకున్నారు. ఈ విధంగా పంట కాలంలో రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు.
పైరుకి మరి తెగుళ్ళు రావని కారణం ఏంటంటే మనం వేసినటువంటి ఘనజీవామృతం, వాడినటువంటి పిఎండిఎస్, చేసేటువంటి ప్రకృతి వ్యవసాయానికి నియమ నిబంధనలు, తద్వారా పారించే జీవామృతం, మరి మనం స్ప్రే చేసే ఒక నియమాస్త్రంతో నాకు సరిపోతుంది. ఎందువల్లంటే నా భూమి పైరు బాగుంది కాబట్టి, దృఢమైన పైరు ఉంది కాబట్టి, బలంగా చేనుంది కాబట్టి బాగా మనకి సరిపోతుంది.
గట్లుపై సాగు చేసిన టమాటా నుంచి రెండు వేల వరకు రాబడి సాధించారు. వీటితో పాటు వరి పంట నుంచి దాదాపుగా ముప్పై ఎనిమిది బస్తాల వరకు దిగుబడి వస్తుందని అంచనా వేసుకున్నారు.
నాకున్న పొలం మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల దాకా ఉంది. ఒక నూట ఐదు నూట ఆరు బస్తాలు వస్తున్నాయి. బస్తా రెండు వేల కాడికి అమ్ముతున్నాను. నాకు రెండు లక్షల చిల్లరే వస్తున్నాయి. రెండు పంటలు పండిస్తాను. రెండు రెండు నాలుగు లక్షల చిల్లరే వస్తుంది. మనకి పెట్టుబడి అంటే కూలీ ఖర్చులు, దమ్ము, నాటు అదే ఖర్చు కాబట్టి దానివల్ల మనకి ఈ రెండు కార్ల మీద ఒక యాభై అరవై వేలు ఖర్చు కన్నా ఎక్కువ కాదు. మిగతాయి మనకి దాదాపుగా మిగులుతున్నట్టే ఉంది.
ఈ విధంగా పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు.
అదనంగా వచ్చిన వాటిని పొలం వద్దే అమ్మకాలు చేస్తున్నారు.
గట్టు పెద్ద చేసి కూరగాయలు నాటుకోవటం వలన మనం పెస్టిసైడ్ లేనటువంటి కూరగాయలు పండించుకొని తినటం వలన మనకు ఆరోగ్యంగా ఉంటుంది. తద్వారా మన కూరగాయలు రుచిగా కూడా ఉంటాయి, ఇంకొకళ్ళకి అమ్ముకోవటానికి కూడా మనకి వీలవుద్ది.
దీంతో పాటు ప్రధానంగా ఆరేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమిలో పోషకాల లభ్యత పెరిగి గొల్లబారింది. ఈ విధంగా భూమి సారవంతంగా మారడంతో సాగు చేసే పంటలు సైతం మరింత బలంగా పెరుగుతున్నాయి. దీంతో చీడపీడలు ఆశించినా పెద్దగా ప్రభావం ఉండటం లేదు. ఈ పరిస్థితుల వల్ల పెట్టుబడి తగ్గడమే కాకుండా నాణ్యమైన ఉత్పత్తులు దిగుబడి వచ్చి రైతుకు భరోసానిస్తున్నాయి.
సాటి రైతులందరికీ నేను మనవి చేసేది ఏమనగా, ప్రకృతి వ్యవసాయం మనకి దినచర్య. ప్రకృతిలోనే మనం అందరం ఉండం, ప్రకృతే మనకు ఆధారం. ఈ కెమికల్ మనకు ఆధారం కాదు. ప్రకృతి వల్ల పండే పంట మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, భూమిని ఆరోగ్యాన్ని పెంచుతుంది, ప్రజల బాగోగుల్ని చూస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారని ఆశిస్తున్నాను. ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతులు కాగలరని మనం చేసుకుంటున్నాను.